ఒకసారి మేము చిన్నప్పుడు మా పెదనాన్నగారి ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం. మా పెదనాన్నగారు అష్టావధానం శతావధానం చేసిన ఆయన సంస్కృతం పిల్లలు వినడం లేదని ఆయనే అలా చదువుతుండేవారు. ఆ వినికిడి వల్ల అయినా పిల్లలకి వస్తుందని భావం అన్నమాట ఆయనకి. ఒకసారి మా పెద్దన్నయ్య చిన్నన్నయ్యను ఒకసారి అక్కడ మాకు అవతల ఏటిగట్టు అవతల ఇసుక పర్ర ఉంటుంది, అది దాటితే కానీ సిద్ధాంతం రాదనమాట. అలా వెళ్ళి సిద్ధాంతం పెడదామని పెడుతుంటే ఒరే జోళ్ళు వేసుకుంటా గొడుగు పట్టుకెళ్ళండ్రా అని మా పెదనాన్నగారు ఎన్నోసార్లు చెప్పారు. ఎందుకులే నాన్న వచ్చేస్తాం కదా పెందరాడే, ఇవన్నీ ఎందుకు అని వినకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పటికీ అది ఎండ బాగా వచ్చేసింది. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు కాళ్ళు మాడిపోయి నెత్తి మాడిపోయి ఈ శ్రోమంటూ వచ్చి అరుగు మీద చతికిల పడ్డారు ఇద్దరు. చతికిల పడేటప్పటికి అప్పుడు మా పెదనాన్న వీళ్ళు వచ్చేటప్పటికే ఈ వెర్రివెధవలు ఇద్దరు వినలేదు నేను చెప్పిన మాట అని చెప్పి ఒక్కొక్క శ్లోకం రాసేసి అక్కడ కాగితం మీద వాళ్ళు వచ్చి కూర్చుని కుర్చీ దగ్గర పక్కన పెట్టేశాడు. పక్కన పెట్టేసేటప్పటికి మా అన్నయ్యలు, మా పెద్దన్నయ్య మా చిన్నన్నయ్యను కాగితం ఏదో ఉందిరా అక్కడ చూడరా అని చెప్పి ఇద్దరు కలిసి ఆ కాగితం చూశారు. దాంట్లోనూ ఆ శ్లోకం ఒకటి ఉందన్నమాట. ఏంటంటే అనుభవేన భవేద్విదితం నృణాం అఖిలమేవ యథార్థతయా పునః శ్రవణ సంభృతమప్యసకర్మను విసిదనైవ యథానుభవం వినా. ఈ శ్లోకం రాసేసి అక్కడ పెట్టేశాడు. ఇది చదువుకునే వాళ్ళు ఒక్కసారి స్థానం అయిపోయారు. వాళ్ళకి కూడా మరి తండ్రి సంస్కృతం అస్తమా అని చదువుతుండడం వల్ల సంస్కృతం వచ్చేసింది వాళ్ళకి. మన ఆయి చెప్తే వినలేదు మనం అంచనా, ఆయి అంటే నాన్నగారు అనమాట, చెప్తే వినలేదు అందుకని మనకి చెప్పి కొట్టినట్టుగా మనకి శ్లోకం రాసి అక్కడ పెట్టేసేచ్చా అని వాళ్ళిద్దరు ఒకరి మొహాలు చూసుకున్నారు. అయితే ఈ శ్లోకం విడిగా అర్థం చెప్తాను మీకు. అనుభవేన భవేద్విదితం నృణాం, నృణాం అంటే మనుషులకి, అనుభవేన అనుభవం చేత విదితం తెలుస్తుంది. అఖిలమేవ యథార్థతయా పునః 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 తిరిగి తిరిగి ఎంత చెప్పినా కానీ అంత విషయం చెప్పినా విసిదనైవ యథానుభవం విన, వాళ్ళకి అనుభవం అయితేనే కానీ వినరు అని చెప్పి ఆ శ్లోకం మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్పినట్టుగా ఉంటుందన్నమాట. ఇది దీని భావం. ఇది అందరికీ కూడా ఉపయోగిస్తుంది.
ఇది మా పెదనాన్నగారు అష్టాధానం శతాధానం చేశారని చెప్పాను కదా, ఆయన సుసర్ల సూర్యనారాయణ శాస్త్రి గారు. పెద్దన్నయ్య చిన్నన్నయ్య, పెద్దన్నయ్య పార్వతీశం గారు, చిన్నన్నయ్య గౌరీపతి శాస్త్రి గారు.